హలో గాయస్, నమస్తే, అస్సలం వలైకుం. నేను మీ Khaja Suhana. ఈరోజు మీషో శారీ హాల్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఏమేమి శారీస్ తీసుకున్నానో చూపిస్తా, చూసేయండి. స్టార్ట్ చేద్దాము వీడియో. చూడండి, ఇది పట్టు శారీ అయితే తీసుకున్నా అండి. కాంచీవరం పట్టు, ఉప్పాడ పట్టు అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది చెల్లె మ్యారేజ్కి అయితే తీసుకున్నాను. చూడండి, శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. చూడండి, ఇది వచ్చి మనకి పళ్ళు పాట అయితే ఇట్లా వచ్చిందండి శారీ. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇప్పుడు లావెండర్ కలర్ మనకి ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న కలర్ కదండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇగో చూడండి, ఎంత బాగుంది అంటే అసలు ఫంక్షన్లో కట్టుకున్నా అండి. చాలా మంది అయితే అడిగారు, మీషోలో తీసుకున్నా అంటే అస్సలు నమ్మలేదు. చాలా అంటే చాలా బాగుంది. మీషోలో ఇంత మంచి అసలు పట్టు శారీస్ వస్తాయా అని అనుకోలే నేనైతే. బయట అయితే మనకి ఇది టూ థౌజండ్ పక్కా ఉంటుందండి. చాలా బాగుంది చూడండి. ఈ శారీ అయితే నాకు ప్లెయిన్ వచ్చిందండి, ఇట్లా బార్డర్ ఏం రాలేదు. దీన్ని నేను చార్మినార్లో ఇలా లేస్ తీసుకొని వేయించాను. ఈ లేస్ వేయించినాక ఇంకా హైలైట్ అయిందండి శారీ అయితే. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నేను పట్ ఇది కట్టుకున్నప్పుడు పిక్ ఎలా ఉందో నేను పక్కనైతే పెడతా చూడండి. నెక్స్ట్ ఈ శారీకి మనకి బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వచ్చింది మనకి. చూడండి, వన్ మీటర్ వరకు ఉంటుందండి. చాలా బాగుంది. అయితే నేను ఈ బ్లౌజ్ పీస్ అయితే కుట్టించుకోలేదండి, నేను మీషోలోనే రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. చూడండి, ఈ ఈ బ్లౌజ్ తీసుకున్నా అండి. చూడండి ఎంత బాగుందండి అసలు, బయట మగ్గం వర్క్ వేయించుకున్నట్టే ఉంది. చూడండి, టూ హ్యాండ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చి కూడా మనకి ఇట్లా వచ్చిందండి వర్క్ అయితే, సూపర్ ఉంది. చూడండి, ఫ్రంట్ కూడా ఇట్లా ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇవి ఈ హ్యాంగీస్ అయితే నేను చార్మినార్లో అయితే తీసుకున్నా అండి ఫిఫ్టీ రూపీస్కి. చూడండి, ఇట్లా డిజైన్ అయితే చేయించుకున్నా అండి. చాలా అంటే చాలా మంచిగా అయితే కనిపించిన అండి నేనైతే మా చెల్లె మ్యారేజ్లో. సూపర్ ఉందండి శారీ. ఈ శారీ లింకు, ఈ బ్లౌజ్ లింకు, రెండు లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ శారీ వచ్చి ఈ పింక్ శారీ అయితే తీసుకున్నా అండి. ఇది షిఫాన్ అండి, షిఫాన్ ఫ్యాబ్రిక్. చూడండి, చూడండి, పింక్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది మమ్మీ కోసం అని తీసుకున్నాను నేను. చూడండి, క్లాత్ అయితే షిఫాన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, చాలా బాగుంది. చూడండి, మమ్మీ కూడా పింక్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. ఇక మీషోలో ఏ శారీస్ కనిపించినా ఇక ఇదే ఆర్డర్ పెట్టు, ఇదే ఆర్డర్ పెట్టు అని అంటనే ఉంటుందండి. ఇక నాకైతే తనకి ఇట్లా సాఫ్ట్ మెటీరియల్ శారీస్ అంటే చాలా ఇష్టపడుతుంది మమ్మీ అయితే. చూడండి, ఇంకా ఈ శారీ తను కట్టలేదండి. కట్ కట్టినట్లయితే నేను పిక్ అయితే మీకు పక్కన పెద్దును. చూడండి, శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ సూపర్ ఉంది. ఈ శారీకి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అనే చెప్పాలండి. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. చూడండి, ఇట్లా వర్క్ వచ్చిందండి బ్లౌజ్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, చాలా పార్టీ వేర్ లుక్ వస్తుందండి ఈ శారీ కట్టుకుంటే. బ్లౌజ్ పీస్ వచ్చి ఇట్లా ఉందండి, చాలా బాగుందండి. ఇది మంచిగా నేను మమ్మీకి అయితే స్టిచ్ చేయించి కట్టిస్తా అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. చూడండి, ఇది కూడా మనకు వన్ మీటర్ వరకు అయితే ఉంటుందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇది మనం వెరైటీగా కూడా కుట్టించుకోవచ్చు. ఇట్లా మనం ఇట్లా బ్యాక్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ ఇట్లా ఒక పార్ట్ అయినా పెట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుందండి. మనకి చిన్న షార్ట్ హ్యాండ్స్ అయినా ఎల్బో వర్క్ అయినా పెట్టించైనా కుట్టియచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. అసలు చాలా నైట్ పార్టీలకైతే సూపర్ ఉంటుందండి. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వచ్చి ఇలా బ్లౌజ్ పార్ట్, అది బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా హైలైట్ చేయడమే ఈ శారీ హైలైట్ అని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మమ్మీకి ఎంతో ఇష్టమైన శారీ అని చెప్పాలి. చూడండి, నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి సంక్రాంతి మూవీలో ఐశ్వర్య రాజేష్ కట్టిన శారీ అయితే తీసుకున్నా అండి. ఇది కూడా మమ్మీకే తీసుకున్నాను. గోదావరి గట్టు మీద సాంగ్లో కట్టుకున్న శారీ అండి ఇది. చూడండి, అసలు నాకు తెలియదండి ఈ శారీ వచ్చి మమ్మీ అయితే ఆర్డర్ పెట్టమంది, నేను పెట్టేసినాను. పెట్టేసిన ఒక వన్ మంత్కి అయితే ఈ సాంగ్ అయితే వస్తుందండి. అసలు నేను షాక్ అయిపోయాను, ఈ సాంగ్లో ఐశ్వర్య రాజేష్ కట్టారు ఈ శారీ అని నేనైతే షాక్ అయిపోయాను. మమ్మీకి ఫస్టే చెప్పారేమో నాకు తెలిసి ఆ హీరోయిన్ అయితే ఆర్డర్ పెట్టుకోని, అలానే అనిపించింది నాకు. చూడండి, ఇది మనకి బ్లౌజ్ పీస్ వచ్చి ఇట్లా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి.
చూడండి, శారీ మొత్తం ఇట్లా వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే చాలా సాఫ్ట్ మెటీరియల్స్ అండి, సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చాలా పెద్ద కాస్ట్ కూడా ఏం లేవండి ఇవి. మనకు ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేసినాయండి శారీస్. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇలా చిన్న ఒక బార్డర్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లా పింక్ ఫ్లవర్స్ వచ్చి చాలా హైలైట్ అయిందండి శారీ అయితే, సూపర్ ఉందండి. ఇంకా ఈ శారీ కట్టుకొని గోదావరి గట్టు మీద సాంగ్ వేయడమేనండి ఇక లేటు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇది ఇలా మమ్మీ బ్లౌజ్ అయితే కుట్టించుకుంటుంది. ఒకవేళ నేను ఎప్పుడైనా కట్టాలనుకుంటే పింక్ టీ షర్ట్ తీసుకొని పేరప్ చేసేసి మీకు పిక్స్ అయితే పెడతాను. నెక్స్ట్ వచ్చి ఈ శారీ అయితే తీసుకున్నా అండి, ఈ హల్దీ శారీ. ఇది కూడా మనకి చిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇది కూడా మనకి ఇప్పుడు హల్దీ ఫంక్షన్లలో చెల్లె హల్దీ ఫంక్షన్లో నేను కట్టుకున్న శారీ అండి ఇది. ఇప్పుడు హల్దీ ఫంక్షన్లో అందరు హల్దీ శారీస్ కట్టుకుంటున్నారు కదా, మనం కూడా ఒక ట్రై చేద్దాం అన్నట్టు ఈ శారీ అయితే తీసుకున్నా. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. చూడండి, మనకి పల్లో పాటికి వచ్చి ఇట్లా బాగా డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుందండి శారీ. చూడండి, నెక్స్ట్ వచ్చి ఇట్లా వచ్చిందండి శారీ మొత్తం, సూపర్ ఉందండి అసలు. చూడండి, ఇట్లా చిన్న బుట్టీస్ వచ్చి చాలా హైలైట్ ఉందండి శారీ. ఓవరాల్గా పార్టీ లుక్ అయితే ఉందండి శారీ మొత్తం. ఇంకా ఇట్లయితే వచ్చేసింది, సూపర్ ఉందండి ఎల్లో శారీస్. ఇప్పుడు హల్దీ ఫంక్షన్లో కట్టుకున్న మస్తు ఉంటుందండి. చూడండి, ఇవన్నీ ఇక మనకి సమ్మర్లో కూడా క్యారీ చేసుకునే శారీస్ అండి. ఇట్లా గుచ్చుకునేటట్టు అయితే ఏం లేవు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీకి వచ్చి మనకి ఇట్లా గోల్డ్ పీస్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇట్లా గోల్డ్ అయితే వచ్చిందండి. ఇది మమ్మీ అయితే స్టిచ్ చేయించుకున్నది. చూడండి, చాలా బాగుంది. క్లాత్ కూడా సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఈ పింక్ ఇది సారీ ఎల్లో శారీ మీదకండి ఇది ఇట్లా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వచ్చింది. మమ్మీ అయితే ఇట్లా స్టిచ్ అయితే చేయించుకుంది. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ కూడా సూపర్ ఉంది. చూడండి, ఇలా అయితే స్టిచ్ చేయించుకుంది. మిగతా శారీ కలెక్షన్లో వచ్చి ఈ శారీ అయితే తీసుకున్నా అండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, ఇదిగోండి పళ్ళు పాటు వచ్చి ఇట్లా వచ్చిందండి. ఇట్లా పళ్ళుకి వచ్చి ఇట్లా మంచిగా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. మంచి సాఫ్ట్ పట్టు శారీ అండి. నేను ఇంకా ఇది వేర్ చేయలేదు. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. చాలా చూడండి, శారీ అయితే గ్రీన్ గ్రీన్ వచ్చి మొత్తం ఇట్లా మనకి గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా సైడ్లో కూడా చిన్న చిన్న లైన్స్ అయితే ఇట్లా గోల్డ్ వచ్చి చాలా హైలైట్ అయిందండి. శారీ అయితే సూపర్ ఉంది. సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా బాగుంది. చూడండి, నేను తన నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. వీటి కోడ్స్ ఇస్తాను, ఈ నెంబర్ కూడా అయితే ఇస్తానండి మీకు. తన దగ్గర కూడా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి, ఈ శారీ వచ్చి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్కి అయితే వచ్చిందండి. శారీ సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇప్పుడు వచ్చే సమ్మర్ ఫంక్షన్లలో మంచిగా క్యారీ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు గుచ్చుకున్నట్టు ఏమాత్రం లేవండి ఈ శారీస్. ఇప్పుడు నేను చూపించిన ప్రతి శారీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, ఇలా. నెక్స్ట్ నేను కట్టుకున్న ఈ శారీ కూడా మీషోలోనే తీసుకున్నా అండి. మస్తు పార్టీ వేర్ శారీ అండి. చూడండి, ఇట్లా చమ్కీ వర్క్ అయితే ఫుల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా నేను మీషోలోనే తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగుందండి. మొన్న ఒకసారి నేను వినాయక చవితికి అయితే కట్టుకున్నా అండి శారీ. చాలా మంది అయితే అడిగారు, మీషోలో తీసుకున్నానని చెప్పాను. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, నైట్ పార్టీస్కి అట్లా కట్టుకొని పోతే మనమే హైలైట్గా కనిపిస్తామండి. సూపర్ అంటే సూపర్ ఉంది. కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదండి, ఫైవ్ సిక్స్ హండ్రెడ్లోనే ఈ శారీ అయితే వస్తుంది మీకు. చూడండి, నెక్స్ట్ ఈ శారీకి వచ్చి బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వచ్చిందండి. చూడండి, బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వచ్చింది. దీనికి మనకి ఇట్లా బార్డర్ అయితే ఇచ్చారు. నేను చాలా వరకు అయితే నేను శారీస్లో బ్లౌజెస్ అయితే నేను కుట్టించుకోనండి, మమ్మీనే కుట్టించుకుంటుంది. నేనైతే ఇట్లా రెడీమేడ్ బ్లౌజ్ బ్లౌజ్ తీసుకోవడం, లేకపోతే నేను టీ షర్ట్లు అట్లా తీసుకొని అయితే నేను పేరప్ అయితే చేస్తాను. తర్వాత ఇక ఇలా వచ్చిన ప్రతి బ్లౌజ్ పీస్ అయితే మమ్మీనే స్టిచ్ చేయించుకొని శారీ అయితే కడతా ఉంటుంది. చూడండి, ఇట్లయితే వచ్చేసింది.
క్లాత్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. చాలా వరకు మీషోలో వచ్చే బ్లౌజ్ పీసెస్ అయితే మంచిగా అనిపించవండి, కానీ ఇదైతే చాలా బాగుంది, కుట్టించుకోవచ్చండి. నేనైతే నాది అండి గ్యారంటీ. చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉన్నాయి గాయస్ శారీస్? బాగున్నాయా? నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితాయండి, ఎందుకంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయండి మీషోలో. ఇంకా మన గీతా శారీ కలెక్షన్లో కూడా చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయి. నేను వీటి కోడ్స్ కానీ గీతా శారీ నెంబర్ కలెక్షన్ నెంబర్ కానీ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను గాయస్. మీకు ఏది నచ్చినా తనకి వాట్సాప్ చేయండి. ఈ కోడ్ అన్ని మీరు మీషోలో సెర్చ్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్లు కానీ సమ్మర్లో మెరిసిపోండి. ఇంకా నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చితే మీరు ఏం చేయాలండి, చిన్న సబ్స్క్రైబ్ చేయండి గాయస్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ టంగ్ మని కొట్టండి. ఓకేనా గాయస్? Bye guys.